తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అనగనగా ఒక రామం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానులు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఎప్పుడో దుఃఖం తగ్గాక మహాలక్ష్మి రామం కూర్చున్న దగ్గరకు వచ్చింది. ఇదేమిట్రా ఇది ఇలా ఉత్తరం రాసింది? డబ్బు ఇబ్బందులు ఉన్నా ఎలాగో సర్దుకుంటూ అన్నీ బాగా చేసుకుంటున్నాం అనుకుంటుంటే ఈ ఉపద్రవం ఏమిట్రా? శాంతను తీసుకొస్తే మంచిదంటావా అంది కళ్ళు తుడుచుకుంటూ. లేదమ్మా, శాంతను ఇక్కడకు తీసుకొచ్చే ప్రశ్నే లేదు. శాంత బెంగ ఎలా పోగొట్టాలో అన్నది మనం ఆలోచించాలి. నాకేమనిపిస్తోంది అంటే మనలో ఎవరైనా అక్కడికెళ్ళి కొన్నాళ్ళు అంటే ఒక నెలో నలభై రోజులో ఉండి వస్తే బాగుంటుందేమోనని. అవునరా, నీ ఆలోచన బాగానే ఉంది. ఈ విషయం నువ్వే వరహాల బాబు దగ్గరికి వెళ్ళి చెబుదు. ఈ ఉత్తరం వచ్చిన దగ్గర నుండి నాకు వరాల బాబు మొహం చూడాలంటేనే భయంగా ఉంది. సరే అమ్మా, కాసేపయ్యాక వెళ్ళి మాట్లాడతానులే, రామం భరోసా ఇచ్చాడు. ఆ రోజు సాయంత్రం మళ్ళా వరహాల బాబు, రామం, మహాలక్ష్మి కలిసి కూర్చుని ఏం చెయ్యాలో ఆలోచించారు. నాకైతే ఎవరైనా అక్కడికెళ్ళి కొన్నాళ్ళు ఉండి శాంతకు ధైర్యం చెప్పి వస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది. ఎవరు వెళ్ళగలంరా? నాకు అన్నాళ్ళు సెలవు దొరకదు. నువ్వు కూడా ఇక్కడ ఏదో చిన్నదో చితకదో ఉద్యోగం చేస్తున్నావు. అవన్నీ వదిలేసి వెళ్ళిపోతే మళ్ళా డబ్బుకి కటకట అయిపోతుంది. నారాయణ బాబు వెళ్ళినా లాభం లేదు ఆలోచిస్తూ అన్నాడు వరహాలబాబు. వరహాలబాబు, నేను వెళ్ళి ఉంటాను. నేను వెళ్ళినా వంట పనులు, ఇంటి పనులు మిగతా ఇద్దరు కోడళ్ళు సంభాళించుకోగలరు. ఎవరైనా నన్ను అక్కడికి దిగబెట్టి నాకొక గది అద్దెకు తీసుకొని వచ్చేస్తే చాలు. ఆ గదిలో నేను ఉంటూ రోజూ జట్కాలో వెళ్ళి సాయంత్రం దాకా ఉండి వచ్చేస్తూ ఉంటాను అన్నది మహాలక్ష్మి. కానీ అక్కడ అన్ని రోజులు వరుసగా రాణిస్తారో లేదో, పైగా నువ్వొక్కరితేవు సంభాళించుకోగలవా అమ్మా అనుమానంగా అడిగాడు రామం. అక్కడ రోజూ వెళ్ళి శాంతను చూడ్డం ఒక్కటే పని కాదు కదా, ఇంటి పనులు చేసుకోవాలి, రోజూ బయట నుండి వంటకు కావలసిన సామాన్లు తెచ్చుకోవాలి వరహాల బాబు అన్నాడు. మరో దారి లేదు కదా అంది మహాలక్ష్మి కాస్త బెంగగా. పోనీ నీకు సాయంగా చిట్టీని తీసుకెళ్తే నీకు బయట పనులు చేసి పెట్టడం, ఆసుపత్రికి వెళ్ళడానికి జట్కా మాట్లాడడం లాంటి పనులు చేసి పెడతాడు. కానీ వాడికి బడిపోతుంది కదరా.
నేను వెళ్ళి వాళ్ళ హెడ్ మాస్టర్ గారిని బతిమాలుతాను. ఒక్క నెల రోజులు సెలవు ఇవ్వమంటాను. పుస్తకాలు అక్కడికే తీసుకెళ్ళి చదువుకుంటాడు అన్నాడు వరాలబాబు. బాగా చదువుతున్న పిల్లాడిని నెల రోజుల పాటు బడి మాన్పించడం అంటే రామానికి బాధ వేసినా మరో మార్గం లేక సమాధానపడ్డాడు. ఒరే చిట్టి, ఇలా రారా అంటూ పక్క గదిలో చదువుకుంటున్న చిట్టిని పిలిచాడు వరాలబాబు. శాంత రాసిన ఉత్తరాన్ని ముందర చిట్టీకి ఇచ్చి చదవమని తర్వాత తాము అనుకుంటున్న విషయం చెప్పాడు రామం. చిట్టికి ఇంకా మొన్ననే పద్నాలుగేళ్లు వచ్చాయి, అప్పుడే ఇంత పెద్ద బాధ్యత అని రామం మనసు బాధగా మూలిగింది. పర్వాలేదు చిన్నాన్న, అమ్మతో నేను వెళ్తాను. నేను పుస్తకాలు అక్కడికే తీసుకెళ్ళి చదివేసుకుంటాను. నేను వెళ్తాను కదా దిగబెట్టడానికి కూడా, ఎవరూ ఆ ఊరు రానక్కర్లేదు భరోసాగా అన్నాడు చిట్టి. జ్వరం వచ్చినా సరే బడి మానడానికి ఇష్టపడని చిట్టి తనంత తానే బడికి సెలవు పెట్టి వెళ్తాను అనేసరికి తమ్ముణ్ణి చూసుకుని గర్వంగా అనిపించింది రామానికి. క్రిందటిసారి మనం అద్దెకు తీసుకుని ఉన్న ఇల్లు ఎక్కడుందో గుర్తుందిరా, అక్కడికే తిన్నగా వెళ్తాం. అక్కడ గదులు ఖాళీ ఉంటే సరే సరి, లేకపోతే వాళ్ళనే మరో గది చూసిపెట్టమని బతిమాల్తాం అంది మహాలక్ష్మి. ఆ విధంగా చిట్టిని తీసుకుని మహాలక్ష్మి మదనపల్లి వెళ్ళడానికి నిర్ణయం జరిగింది. పద్నాలుగేళ్ల కొడుకుతో కలిసి మహాలక్ష్మి మదనపల్లెలో రెండోసారి అడుగుపెట్టింది. అవసరం ధైర్యాన్ని ఇస్తుంది. తాము అంతకుముందు ఉన్న వీధి పేరు చెప్పగానే జట్కా అబ్బాయి అక్కడకు తీసుకుపోయాడు. అదృష్టవశాత్తు ఆ ఇంట్లో ఒక గది అద్దెకు కూడా దొరికింది. గదిలో దిగగానే మహాలక్ష్మి గది శుభ్రం చేస్తుంటే చిట్టి గబగబా వెళ్ళి కావలసిన వస్తువులు తెచ్చేశాడు. మరో గంటలో ఇద్దరూ జట్కాలో శానిటోరియంకి వెళ్ళిపోయారు. తల్లిని చూడగానే వాటేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది శాంత. శాంతం చూసుకునే సిస్టర్తో శాంత ఉత్తరం విషయం చెప్పి తమను ఎలాగైనా ఒక నెల రోజుల పాటు రోజూ పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఉండనీయడానికి పెద్ద డాక్టర్ అనుమతి తీసుకోమని మహాలక్ష్మి బతిమాలింది. చూద్దామమ్మా, డాక్టర్ గారు ఏమంటారో. సాధారణంగా ఒప్పుకోరు, కానీ మీరు తెచ్చిన ఉత్తరం కూడా చూపెడదాం, ఒప్పుకుంటారేమో అంది సిస్టర్. బాబూ, నువ్వు మీ అక్కతో మాట్లాడుతూ ఉండు, నేను మీ అమ్మను పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి వస్తాను, ఓ గంటలో వచ్చేస్తాంలే అంది సిస్టర్ చిట్టి వైపు చిరునవ్వుతో చూస్తూ. చిట్టి అణువణువులోనూ ఎప్పుడూ ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉంటుంది. ఓ అలాగే సిస్టర్, కాస్త ఆలస్యమైనా పర్వాలేదు అన్నాడు చిట్టి హుషారుగా నవ్వుతూ. సిస్టర్ మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళేసరికి పెద్ద డాక్టర్ బయటకు వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాటలు అన్నీ అయ్యేసరికి గంటన్నర పైనే సమయం పట్టింది. మహాలక్ష్మి శాంత వ్రాసిన ఉత్తరం చూపించి ఆయనను బ్రతిమాలగా ఒక నెల రోజుల పాటు పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఉండడానికి ఒప్పుకున్నారు. ఏమిటో చిన్నపిల్లాడిని ఆసుపత్రిలో తెలియని చోట ఉంచి వచ్చేశాను, ఏం చేస్తున్నాడో ఏమిటో అనుకుని బెంగపడుతూ వచ్చింది మహాలక్ష్మి.
మహాలక్ష్మి సిస్టరు ఇద్దరూ శాంతగది దగ్గరకు వచ్చేసరికి శాంత, చిట్టి కూడా ఆ గదిలో లేరు. గది బయటనున్న పెద్ద వేప చెట్టు కింద వేసి ఉన్న సిమెంటు బెంచి మీద కూర్చుని ఉన్నారు. అక్కడున్న రెండు మూడు బెంచీల మీద వీళ్ళిద్దరూ కాక మరో నలుగురు కూర్చుని ఉన్నారు. ఆ నలుగురిలో ఒకరు నడివయసు స్త్రీ, మరొకరు అరవై ఏళ్లు దాటిన వృద్ధుడు, మరో ఇద్దరు నలభై నలభై ఐదేళ్ల పురుషులు. వీళ్ళు వచ్చేసరికి శాంతతో సహా అందరూ పగలబడి నవ్వుతున్నారు, చిట్టి తప్ప. వాళ్ళందరూ శాంత చుట్టుపక్కల కుటీరాల్లో ఉండే టీబీ వ్యాధిగ్రస్తులు. ఆశ్చర్యంగా చూస్తూ మహాలక్ష్మి సిస్టరు వాళ్ళు కూర్చున్న దగ్గరికి నడిచారు. అప్పుడే నవ్వు ఆపుకున్న ఆ వృద్ధుడు మహాలక్ష్మి వైపు తిరిగి అన్నాడు, మీ అబ్బాయా తల్లి? ఇందాకటి నుండి మమ్మల్ని తెగ నవ్విస్తున్నాడు తన జోకులతో. నేను ఈ శానిటోరియంలో చేరిన తర్వాత ఇంతలా నవ్వడం ఇప్పుడేనమ్మా. ఇక్కడ ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. నర్సులు ఎంతో దయగా ఉంటారు. భోజనం ఎంతో బలవర్ధకంగా ఉంటుంది. కానీ లేని వల్ల నవ్వులేనమ్మా. ఇవాల్టితో ఆ లోటు కూడా తీరిపోయింది. మహాలక్ష్మికి సంతోషపడాలో కోపం తెచ్చుకోవాలో తెలియలేదు. ఇలా వీళ్ళని నవ్వించవచ్చో లేదో కూడా తెలియదు. ఏమనుకోకమ్మా సిస్టర్, మా వాడికి కొంచెం అల్లరి ఎక్కువ, వీడికి స్నేహితులు ఎక్కువే. ఈసారి నుండి వీడి ఇలా అల్లరి చేయకుండా నేను చూసుకుంటానులేండి అంది మహాలక్ష్మి సిస్టర్ వైపు తిరిగి. ఇది అల్లరేమిటండి, వీళ్ళందరి మొహాల్లో మొదటిసారి నేను ఒక కాంతి చూస్తున్నాను. అసలు మీ అమ్మాయి మొహమే చూడండి, మనం వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఈ గంటలో మొహంలో ఎంత తేడా వచ్చిందో అంది సిస్టర్ అందరి వైపు మార్చి మార్చి చూస్తూ. మహాలక్ష్మి కూతురి మొహం వైపు పరీక్షగా చూసింది. నిజమే, ఇందాక లేని తేటదనం ఇప్పుడు ఆమె మొహంలో కనిపిస్తోంది. ఒరేయ్, వీళ్ళందరికీ ఏం చెప్పి అంత నవ్వించావురా? కొడుకు వైపు చిరుకోపంతో చూస్తూ అడిగింది. మా బళ్ళో ఇంటర్వెల్లో మేమందరం జోకులు చెప్పుకుంటూ ఉంటామమ్మా, అవే వీళ్ళకి చెప్పాను అంతే అన్నాడు చిట్టి అమాయకత్వం నటిస్తూ. చిట్టి రామానికి సరిగ్గా వ్యతిరేకం. చిట్టి బళ్ళో కాస్త అల్లరి ఎక్కువ పెడతాడని చాలాసార్లు ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. కానీ మనుష్యుల్ని ఇలా నవ్వించటం కూడా చేస్తాడని ఇప్పుడే ఆమెకు తెలిసింది. అక్కగారు, ఈసారి నుండి మీరు మీ అమ్మాయిని చూడ్డానికి వచ్చినప్పుడల్లా ఈ బాబుని తీసుకొని రండి, ఇతనితో మాట్లాడుతుంటే భలే బాగుంది అంది నడివయసు స్త్రీ. నేను ఇక్కడే ఒక నెల రోజులు ఉంటానమ్మా, నెల రోజుల పాటు రోజూ వస్తూ ఉంటాను అంది మహాలక్ష్మి. అవునా, అయితే రోజూ మీ బాబుని కూడా తీసుకురా తల్లి అన్నాడు వృద్ధుడు. ఒక్క గంటలో వీడు వీళ్ళందరికీ ఆప్తుడైపోయాడా అనుకుంటూ ఆశ్చర్యపోయింది మహాలక్ష్మి. సాయంత్రం ఇంకా చీకటి పడకుండానే చిట్టి మహాలక్ష్మి శానిటోరియం నుండి బయటకు నడిచారు.
అమ్మా, మనము రోజూ జట్కాలోనే రానక్కర్లేదు. తిరుపతి వెళ్లే బస్సులు, తిరుపతి నుండి వచ్చే బస్సులు ఇక్కడ ఆసుపత్రి ముందు ఆగుతాయట. జట్కాకి పెట్టే డబ్బుల్లో మూడో వంతు డబ్బులతో మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆసుపత్రిలో ఒకరు చెప్పారు, ఇవాళ బస్సు కోసం ఆగుదాం అన్నాడు చిట్టి. ఏమిట్రా, ఈ ఊళ్ళో బస్సులు నడుస్తాయా? ఇప్పటిదాకా నేను విశాఖపట్నంలోనే నడవడం చూశాను అంది మహాలక్ష్మి ఆశ్చర్యపోతూ. అమ్మా, నీకు తెలుసా, తిరుపతి కొండ మీదకి బస్సులు వెళ్ళడానికి రోడ్డు వేస్తున్నారట. మరొక ఏడాది రెండేళ్లలో బస్సులు కొండ మీదకి కూడా వెళ్ళిపోతాయట. ఇవాళ ఆసుపత్రిలో మాట్లాడుకుంటుంటే విన్నాను గొప్పగా అన్నాడు చిట్టి. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో తిరుపతి కొండ మీదకి రెండెడ్ల బండిలో వెళ్ళి దిగుతున్నప్పుడు నడిచి వచ్చాము. ఆ తర్వాత తిరుపతి వెళ్ళిందే లేదు అంది మహాలక్ష్మి దిగులుగా. ఇప్పుడు ఎడ్ల బండ్లు వెళ్తున్న దారినే బస్సులు వెళ్ళడానికి అనువుగా మారుస్తారట. అమ్మో, బస్సులో అలా కొండ మీదకి ఎక్కుతుంటే చక్రాలు జారి వెనక్కు దొర్లిపోతే? గుండెల మీద చెయ్యి వేసుకుని భయంగా అంది మహాలక్ష్మి. అలాగేమీ జరగదమ్మా, ముందు పెద్ద పెద్ద ఇంజనీర్లు ఎలా రోడ్డు వేయాలి అని ప్లాను వేస్తారట. అన్నట్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని మన తెలుగు ఆయనే గొప్ప ఇంజనీరు. ఆయన ఈ రోడ్డు ఎలా వేయాలో చూస్తున్నారట గర్వంగా అన్నాడు చిట్టి. అయితే మన తెలుగు వాళ్లలో అంతంత గొప్పవాళ్ళున్నారన్నమాట ఆశ్చర్యంగా అంది మహాలక్ష్మి. అవునమ్మా, అవును, కానీ ఈ బస్సులు అవి ఎక్కడం మనకి సరిగ్గా తెలుస్తుందా అనుమానంగా అడిగింది మహాలక్ష్మి. నేను చూసుకుంటానుగా ధీమాగా అన్నాడు చిట్టి. వీళ్ళు పావుగంట వేచి చూసేసరికి బస్సు వచ్చింది. రోజూ జట్కాకి అర్ధ రూపాయి తీసుకునేవాడు. ఆ రోజు బస్సులో బేడా అంటే రూపాయిలో ఎనిమిదో వంతు ఆ డబ్బులతో వెళ్ళిపోయారు. చూసావా అమ్మా, రోజూ పొద్దున్న ఆరణాలు, సాయంత్రం ఆరణాలు, మొత్తం మనం ఇక్కడున్న ఈ నెల రోజుల్లోనూ మొత్తం ఇరవై రూపాయలకు పైనే ఆదా అవుతుంది అన్నాడు చిట్టి హుషారుగా. అమ్మో, ఇరవై రూపాయలే, ఇదేదో బాగానే ఉందిరా అంది మహాలక్ష్మి సంతోషంగా. అమ్మా, మరేమో మరేమో అంటూ ఆగిపోయాడు చిట్టి. చెప్పరా, మనకి ఇరవై రూపాయలు మిగులుతాయి కదా, అందులో నేను అర్ధ రూపాయి పెట్టి ఒక పుస్తకం కొనుక్కుంటాను అన్నాడు తల్లి కొంగు పట్టుకొని గారాలు పోతూ. ఏం పుస్తకం రా? కన్యాశుల్కమని అదొక గొప్ప నాటకం. వీలైతే ఈ సంవత్సరాంతరంలో బడిలో పిల్లల చేత వేయించుతాను. ఇక్కడ సమయం ఉన్నప్పుడు అప్పుడప్పుడు చదువుకుంటాను. సరే కొనుక్కో.
చిట్టి ఎగిరి గంతేశాడు. చిట్టికి నాటకాలు చూడ్డమన్నా నాటకాలు వేయడమన్నా చాలా సరదా. వాళ్ళ స్కూల్లో ప్రతి సంవత్సరం చివర్లో వేసే ఏదో ఒక నాటకంలో పాల్గొంటూ ఉంటాడు. మర్నాడు తెల్లవారుజామునే పెరట్లో ఉన్న నూతి దగ్గర నుండి నీళ్లు తేవడానికి బయలుదేరాడు చిట్టి. అప్పుడే తోడిన నీళ్లను ఒక బాల్చీతో లోపలికి తెస్తూ ఎదురుపడ్డాడు పక్కవాట రామనాథం. మామయ్య గారు, ఆ బాల్చీ ఇలా ఇయ్యండి, మీ ఇంట్లో నేను పట్టేస్తాను అన్నాడు చిట్టి ఆయన చేతిలోంచి బాల్చీ అందుకుంటూ. నీకెందుకు బాబు శ్రమ, నేను పెట్టుకుంటానులే అన్నాడు రామనాథం. రామనాథానికి యాభై ఏళ్ళు ఉంటాయి. తన భార్యను శానిటోరియంలో చేర్పించి తాను ఇక్కడ ఉంటున్నాడు. బక్కపల్చగా కాస్త బలహీనంగా ఉంటాడు. మరేం పర్వాలేదు మామయ్య గారు, మీరు ఇంట్లో పనులు బోల్డు చూసుకోవాలి కదా. ఈ నీళ్లు లోపల ఎందులోనైనా పోసేసి మరొక బాల్చీడు నీళ్లు మీకు తోడి తెచ్చి పెడతాను అన్నాడు చిట్టి ఆయన చేతిలోంచి బాల్చీ చనువుగా లాక్కుంటూ. అన్నట్లుగానే ఆయనకు రెండు బాల్చీల నీళ్లు తోడిపెట్టి తమ ఇంటికి మరో నాలుగు బాల్చీల నీళ్లు తోడి పెద్ద గంగాళంలో పోసి నూతి దగ్గరే స్నానం చేసి వచ్చేశాడు. అమ్మా, నేను పక్కవాట రామనాథం మామయ్య గారి దగ్గరికి ఒకసారి వెళ్ళి వస్తాను అన్నాడు తల్లితో స్నానమయ్యాక. పక్కింటాయన పేరు కూడా నీకు తెలిసిపోయిందట్రా. అయినా ఇంత పొద్దున్నే అక్కడికెందుకు? ఆయన వంట పనిలో హడావిడిగా ఉంటాడేమో. సాయంత్రం మనం ఆసుపత్రి నుండి వచ్చాక వెళ్ళవచ్చు అంది మహాలక్ష్మి. లేదమ్మా, ఒక్క ఐదు నిమిషాల్లో వచ్చేస్తానుగా అంటూ తుర్రుమన్నాడు చిట్టి. చిట్టి వెళ్ళేసరికి రామనాథం కుంపటి రాజేస్తున్నాడు. ఒకవైపు కుంపటిని విసనకర్రతో విసురుతూనే మరో చేత్తో అప్పుడే వచ్చిన పేపర్ని దీక్షగా చదువుతున్నాడు. మామయ్య గారు అని చిట్టి పిలిచిన పిలుపుకి ఉలిక్కిపడి పేపర్లోంచి తలెత్తి చూశాడు. ఏం బాబు, ఏమైనా కావాలా? ఆప్యాయంగా అడిగాడు. మరేమో మీరు రోజూ పేపర్ తెప్పిస్తారు కదా, నిన్నటి పేపరు నాకిస్తారా? మళ్ళా సాయంత్రం ఆసుపత్రి నుండి రాగానే ఇచ్చేస్తాను. నువ్వు పేపర్ చదువుతావా బాబు? ఆశ్చర్యంగా అడిగాడు రామనాథం. పేపరు నా కోసం కాదండి, ఆసుపత్రిలో నిన్న ఒక తాతగారు పరిచయం అయ్యారు. ఆయనకు ఇంగ్లీషు పేపర్లో గళ్ళ నుడికట్టు ఉంటుంది కదా, అది నింపడం సరదా అట. ఒకవేళ మీరు ఇప్పటిదాకా నింపకపోతే ఆయన నింపుకుంటారు, మీరు పర్వాలేదు అంటేనే వినయంగా అన్నాడు చిట్టి. రామనాథానికి చిట్టిని చూస్తే ముచ్చట వేసింది. నాకు ఆ గళ్ళ నుడికట్టు మీద అంత ఆసక్తి లేదు బాబు, నువ్వు తీసుకెళ్ళవచ్చు అంటూ గూట్లో దాచిన క్రితం రోజు పేపర్ తీసి ఇచ్చాడు. అది పట్టుకొని హుషారుగా తమ వాటా వైపు పరుగు తీశాడు చిట్టి.
ఆ రోజు మహాలక్ష్మి చిట్టి కలిసి బస్సులో ఆసుపత్రికి వెళ్లారు. చాలాసేపు శాంత గదిలోనే కూర్చుని కబుర్లు చెప్పుకున్న తర్వాత, అక్క నిన్నటిలా చెట్టు కింద సిమెంటు బెంచి మీద కూర్చుందామా అని అడిగాడు చిట్టి. ఓ అలాగే పదమ్మా, అక్కడ కూర్చుందాం, అక్కడ ఇంకా చల్లగా హాయిగా ఉంటుంది అంది శాంత కూడా. ముగ్గురు బయటకు నడిచి చెట్టు కింద బెంచి మీద కూర్చున్నారు. వీళ్ళు వెళ్ళి కూర్చున్న కాసేపటికే నిన్నటి వృద్ధుడు కూడా అక్కడికి వచ్చాడు. తాతగారు, మీకోసం ఏం తెచ్చానో చెప్పుకోండి అన్నాడు చిట్టి హుషారుగా. నా గురించి జామకాయ తెచ్చావంటే మాత్రం నేను కొరకలేను రోయ్ అన్నారు ఆయన. ఆ వృద్ధుడి పేరు విశ్వనాథం. జామకాయ కాదు తాతగారు, ఇంగ్లీష్ పేపరు, నిన్నటిదేలేండి అన్నాడు తన వెనక దాచిన పేపర్ని తీసి చూపెడుతూ. మీకు క్రాస్వర్డ్ పజిల్ అంటే పిచ్చి అని నిన్నన్నారు కదా, మీరు నింపుకుంటారని తెచ్చాను. మీరు నింపుతూ నాకు నేర్పిస్తారా? నేను తెలుగువే తప్ప ఇంగ్లీషు ఎప్పుడూ నింపలేదు. ఈ క్రాస్వర్డ్ పజిల్ వల్ల నాకు కాస్త ఇంగ్లీష్ కూడా వస్తుందేమో. హారిబడవా, భలే గడుసువాడివే, ఈ పేపరు ఎలా సంపాదించావురా? ఆశ్చర్యంగా అడిగాడు విశ్వనాథం. మరేమో, మా పక్కవాటాలో ఒక మామయ్య గారు ఉన్నారు. నిన్న సాయంత్రం ముందు వరండాలో కూర్చుని ఆయన పేపర్ చదవడం చూశాను. ఇవాళ ఆయనకు నీళ్లు తోడిపెట్టాను. ఆయనను పేపర్ అడగగానే ఇచ్చేశారు. ఇప్పుడు నాకు ఈ పేపర్ ఇచ్చి నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటావు, భలే తెలివైన వాడివే అన్నాడు విశ్వనాథం. చిట్టి భుజం తడుతూ గలగలా నవ్వాడు చిట్టి. ఆ రోజు చాలాసేపు శాంత, మహాలక్ష్మి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే చిట్టి విశ్వనాథం గారి పక్కనే కూర్చుని ఆయన పజిల్ నింపే విధం చూస్తూ కొత్త ఆంగ్ల పదాలు నేర్చుకుంటూ గడిపేశాడు. మీకింత బాగా ఇంగ్లీష్ ఎలా వచ్చింది తాతగారు? మధ్యలో ఆశ్చర్యంగా అడిగాడు. నేను రైల్వేలో ఇంగ్లీషు దొరల దగ్గర పనిచేశాను కదా, అక్కడ అంత పని ఆంగ్లంలోనే జరుగుతుంది. అవునా, మా చిన్నాన్న కూడా రైల్వేలోనే పనిచేస్తారు గార్డుగా గొప్పగా అన్నాడు చిట్టి. మధ్యాహ్నం భోజనాల తర్వాత మళ్ళా వీళ్ళు చెట్టు కిందకు చేరేసరికి నిన్నటి మధ్య వయసు స్త్రీ, ఇద్దరు పురుషులు కూడా అక్కడికి వచ్చి చేరారు. అరే నువ్వు వచ్చావా బాబు? నువ్వు వచ్చావని తెలిస్తే మేము పొద్దున్నే ఇక్కడికి వచ్చేసేవాళ్ళం కదా అన్నాడు ఇద్దరు పురుషుల్లో ఒకడు. ఆ స్త్రీ పేరు వనజ అని, ఆ ఇద్దరి పురుషుల పేర్లు శివ, నరహరి అని తెలిసింది. నిన్నటిలాగే చిట్టి జోకులు వేయడం మొదలెట్టాడు. ఈసారి వాళ్ళందరితో పాటు మహాలక్ష్మి కూడా మనసారా నవ్వింది. మధ్యలో సిస్టర్ వచ్చి అక్కడ ఒక పావు గంట నిల్చుని ఆ నవ్వుల్ని మనసారా ఆనందించి వెళ్ళిపోయింది.
రోజు పొద్దున్న పక్కవాటా మామయ్య గారికి నీళ్లు తోడియడం, ఆయన దగ్గర క్రితం రోజు పేపర్ తీసుకోవడం, ఆసుపత్రికి వెళ్ళాక తాతగారితో కలిసి క్రాస్వర్డ్ పజిల్ నింపడం, పేపర్ చదువుతూ రాని పదాల అర్థాలు ఆ తాతగారి దగ్గర తెలుసుకుంటూ కొత్త పదాలు నేర్చుకోవడం చిట్టి దినచర్య అయిపోయింది. వారం రోజులు గడిచేసరికి చిట్టికి ఇంగ్లీషు చదవడం బాగానే వచ్చేసింది. ఒకరోజు చిట్టికి ఒక ఆలోచన వచ్చింది. అమ్మా, నాకు మరి కొంచెం డబ్బు ఆదా చేసే ఆలోచన వచ్చిందమ్మా, చెప్పనా? ఉత్సాహంగా తల్లిని అడిగాడు చిట్టి. ఏమిట్రా అంది మహాలక్ష్మి. అమ్మా, మరేమో మన పక్కవాటా మామయ్య గారున్నారు కదా, ఆయన రోజూ తన ఒక్కరికే వంట చేసుకుంటారు, అన్నీ ఇంత పిసురు వండుకుంటారు. ఆయన దగ్గరున్న కుంపటి మన కుంపటి అంతే ఉంటుంది, కానీ చాలా తక్కువ వండుకుంటారు కదా. రోజూ కుంపట్లో బొగ్గులు మిగిలిపోతూ ఉంటాయి, వాటిని నీళ్లు పోసి ఆర్పేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు తడిసిన ఆ బొగ్గులు ఆరక చాలా పొగ వస్తూ ఉంటుంది. ఓర్ని, ఇన్ని విషయాలు ఎప్పుడు కనిపెట్టావురా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది మహాలక్ష్మి. నేను రోజూ పేపర్ తెచ్చుకుందుకు వెళ్తాను కదా, అప్పుడు చూస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? మనకి ఆయనకి ఒకే కుంపటి మీద వంట చేసేస్తే కొన్ని బొగ్గులు మిగులుతాయి కదమ్మా. మనిద్దరికీ చేసే వంట కంటే మరి కొంచెం ఎక్కువ వండితే సరిపోతుంది. కానీ ఆ విషయం ఆయనకి ఎలా చెప్తాంరా? మొహమాటంగా ఉండదు. ఆ విషయం నాకొదిలేయమ్మా, నేను చూసుకుంటానులే అన్నాడు చిట్టి. అప్పుడప్పుడే మీసాలు వస్తున్న కొడుకు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది మహాలక్ష్మి. అక్కడ బొబ్బిలి ఇంట్లో రోజల్లా తాను వంటింట్లో సతమతం అవుతూ అంతమంది పిల్లల మధ్య తానెప్పుడూ పిల్లల ఆలోచనలు గమనించలేదు. తానెప్పుడూ వాళ్ళ కడుపు చూసింది కానీ వాళ్ళ మనసు చూడలేదు. చాలామంది అమ్మలంతేనా? ఏమిటమ్మా అలా ఆలోచనలో పడ్డావు? వింతగా చూస్తూ అడిగాడు చిట్టి. నువ్వు ఎప్పుడు ఇంత పెద్దవాడివయ్యావోనని అంది మహాలక్ష్మి నవ్వుతూ. తల్లితో మాటలయ్యాక పక్కింటికి బయలుదేరాడు చిట్టి. చిట్టి వెళ్ళేసరికి రామనాథం కుంపటి వెలిగిస్తున్నాడు. మామయ్య గారు, ఒక మాట చెప్పనా? మీరు చాలా తక్కువగా వండుకుంటారు. ఆ కాస్త వంట మా వంటతో కలిపి మేమే చేసేసి మీకిస్తాం. మీకు సమయం మిగులుతుంది, ఏమంటారు? ఉత్సాహంగా అడిగాడు. రామనాథం చిట్టి వైపు ఆప్యాయంగా చూశాడు. వద్దు నాన్న, మీ అమ్మకెందుకు శ్రమ? ఇంత పిసిరే కదా, నేను వండేసుకుంటాను. శ్రమ ఏమీ లేదు మామయ్య గారు, ఇద్దరం కలిసి అన్నీ చేసేసుకుంటాం కదా, ఇద్దరికీ సమయం కలిసి వస్తుంది. ఆ సమయంలో ఇంకేమైనా పనులు చేసుకోవచ్చు. లేకపోతే మీరు మరి కాస్త హాయిగా పేపర్ చదువుకోవచ్చు.
రామనాథం మొహమాట పడ్డాడు. కానీ చిట్టి తన పట్టు విడవలేదు. రామనాథానికి కూడా అది మంచి పద్ధతే అనిపించింది. ఒకసారి మీ అమ్మతో మాట్లాడతాను బాబు అన్నాడాయన. అయితే రండి, ఇప్పుడే మాట్లాడవచ్చు. రామనాథం మహాలక్ష్మి వాళ్ళు ఉంటున్న వాటా వైపు నడిచాడు. అక్కయ్య గారు, మీ అబ్బాయి ఏదో ఇద్దరికీ కలిసి వంట చేయడం అంటున్నాడు, మీకు ఇబ్బందేమో అన్నాడు కాస్త నసుగుతూ. ఇబ్బంది ఏం లేదన్నయ్య గారు, మేం వండుకున్న దానికంటే కాస్త ఎక్కువ వండితే సరిపోతుంది అంతే కదా, మీరేం మొహమాట పడకండి అంది మహాలక్ష్మి. అయితే ఒక పని చేస్తానమ్మా, రోజూ పొద్దున్నే నేను కూరలు కొని తెస్తాను. కూరలు తెచ్చి తరిగి నీకిస్తూ ఉంటాను. నేను కూరలు తెచ్చే లోపల నువ్వు మిగతా వంట చేసుకోవచ్చు అన్నాడు రామనాథం. రోజు కుంపటి వెలిగించుకోవడం, కుంపటి విసురుతూ కూర్చోవడం పని రామనాథానికి తగ్గింది. చిట్టికి బజార్ నుండి కూరలు తెచ్చే పని తగ్గింది. మహాలక్ష్మికి కూరలు తరుక్కునే పని తగ్గింది. ఖర్చుల పంపకం సరిపోయింది. రామనాథం మహాలక్ష్మిని అక్కయ్య గారు అని పిలవడం, మహాలక్ష్మి రామనాథాన్ని అన్నయ్య గారు అని పిలవడం చిట్టికి నవ్వు తెప్పిస్తూ ఉండేది. మరో పదిహేను రోజుల తర్వాత మన ఆసుపత్రి వార్షికోత్సవం అట. మర్నాడు ఆసుపత్రిలో మధ్యాహ్నం సిమెంట్ బెంచి మీద కూర్చున్నప్పుడు నరహరి మిగతా వాళ్లతో అన్నాడు. అవునా, ఆ రోజు ఏం చేస్తారు? ఆసక్తిగా అడిగాడు చిట్టి. దూరంగా పెద్ద మైదానం ఉంది కదా, అక్కడ పెద్ద పందిరి వేస్తారట. మరీ ఎక్కువ దగ్గు ఉన్నవాళ్లు తప్పించి మిగిలిన అందరూ, డాక్టర్లు, నర్సులు, మిగిలిన పనివాళ్ళు అందరూ పొద్దున్న ఆ పందిరి కిందికి చేరి దేవుడి ప్రార్థన చేస్తారట. ఇంకా పెద్ద డాక్టర్ గారు ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మొదలైన విషయాల మీద ఉపన్యాసం ఇస్తారట చెప్పాడు నరహరి. మరి నాటకాలు ఉండవు? ఆశగా అడిగాడు చిట్టి. ఉండవనుకుంటా, నాటకాలు డ్యాన్సులు లేకుండా ఉత్సవాలేమిటి? నిరాశగా అన్నాడు చిట్టి. ఇక్కడ నాటకాలు వేయించడానికి ఎవరున్నారు? అసలు వేసేవాళ్ళు ఎవరున్నారు? శివ అన్నాడు. చిట్టి ఆలోచనలో పడ్డాడు. నేను మీ చేత రిహార్సల్స్ చేయించితే మీరు చిన్న నాటకం వేయలేరు అన్నాడు ఉత్సాహంగా. వింటున్న అందరూ విస్తుపోయారు. మనం నాటకాలు ఏం వేయగలం? అయినా ఇలా టీబీ పేషెంట్లతో నాటకాలు అంటే ఆసుపత్రి వాళ్ళు ఒప్పుకోరేమో కూడాను సందేహంగా అంది వనజ. నేను బయటవాడిని, నేను అడిగితే బాగుండదు. తాతగారు, మీరు మన సిస్టర్ని అడగండి. ఇలా మేమందరం ఒక నాటకం వేద్దాం అనుకుంటున్నాం, ఆసుపత్రి వాళ్ళు అనుమతిస్తారా అని అన్నాడు చిట్టి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్నారనుకో, అప్పుడు మనం ఏం నాటకం వేస్తాం? మనకు నాటకం వేయడం ఎవరు నేర్పుతారు?
నేను నేర్పుతాను తాతగారు. ప్రతి సంవత్సరం చివర్లో మా బళ్ళో ఏదో ఒక నాటకం వేస్తారో, నేనే వాళ్ళ చేత రిహార్సల్స్ చేయించుతూ ఉంటాను. నేను కూడా నాటకాల్లో వేస్తూ ఉంటాను అన్నాడు చిట్టి ఉత్సాహంగా. అవునా అంటూ అందరూ ఆశ్చర్యంగా చూడసాగారు. మహాలక్ష్మికి మాత్రం తన కొడుకు అనవసరమైన లంపటాలు పెడుతున్నాడేమోనని భయం వేసింది. ఒరేయ్, మనం ఇక్కడ అతిథులం, మనం వీళ్ళ విషయంలో కల్పించుకుంటే బాగుండదేమోరా, ఏమైనా అయితే మననే అంటారు అంది భయం భయంగా. లేదు తల్లి, బాబు చెప్పిన విషయం బాగానే ఉంది. ఈ విధంగానైనా ఇక్కడి వారికి కాస్త ఉత్సాహం వస్తుందేమో. సరే, తర్వాత సిస్టర్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఆమెకు ఈ విషయం చెప్పి పెద్ద డాక్టర్ గారిని అడగమంటాను అన్నాడు విశ్వనాథం. సిస్టర్కి కూడా ఈ వార్త ఉత్సాహం కలిగించింది. మర్నాడు పెద్ద డాక్టర్తో మాట్లాడి ఒప్పించింది. పెద్ద డాక్టర్ గారు ఒప్పుకున్నారు అన్న వార్త వినగానే చిట్టి ఎగిరి గంతేశాడు. కానీ డాక్టర్ గారు ఒక్క షరతు మీద ఒప్పుకున్నారు. ఎవరూ ఎక్కువ అలసిపోయే పనులు చేయకూడదు. నాటకంలో కూడా ఎవరి పాత్ర ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు. దగ్గు ఉన్నవాళ్ళు నాటకంలో వేయకూడదు. మొత్తం ప్రదర్శన అరగంట కంటే ఎక్కువ ఉండకూడదు. అరగంటేనా? నిరాశగా అన్నాడు చిట్టి. చిట్టి వీళ్ళందరితో పాటు మరికొందరినీ కూడగట్టి కన్యాశుల్కం నాటకం వేయిద్దాం అనుకున్నాడు. కానీ ఆ నాటకం వేయాలంటే గంటన్నర సమయం కావాలి. పైగా ఎవరూ ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు వేదిక మీద ఉండకూడదట. సరే తాతగారు, మనకిచ్చిన సమయంలో ఏం వేయొచ్చో ఇవాళ సాయంత్రం ఇంటికెళ్ళాక ఆలోచిస్తానులేండి అన్నాడు చిట్టి. ఆ రోజు సాయంత్రం కన్యాశుల్కం పుస్తకం పక్కన పెట్టుకొని చాలాసేపు ఆలోచించాడు చిట్టి. ఆఖరికి ఒక ఉపాయం తట్టింది. రాత్రి నిశ్చింతగా నిద్రపోయాడు. తాతగారు, మొదట నేను కన్యాశుల్కం పూర్తిగా వేద్దామనుకున్నాను. కానీ మనకిచ్చిన సమయం సరిపోదు కదా. అసలు ఏ నాటకానికి అరగంట సరిపోదు. అందుకే మనం ఒక పని చేద్దాం. కన్యాశుల్కంలోని నాలుగు చిన్న చిన్న సంఘటనలు తీసుకొని నాలుగు దృశ్యాలుగా వేద్దాం. ఒకటేమో గిరీశం వెంకటేశం ఇంగ్లీష్లో మాట్లాడుకునే దృశ్యం, మరొకటి లుబ్ధావధాన్లు పెళ్లి మాటలు, మూడోది మధురవాణి లొట్టిపిట్ట అని నవ్వుతుంది చూడండి అది, నాలుగోది గిరీశం పూటకొల్ల ముసలమ్మ ఇంటికి వెళ్ళినప్పటి దృశ్యం. నాటకం మొత్తం వేయకుండా ఇలా చిన్న చిన్న భాగాలు వేసినా దేనికవే పూర్తిగా ఉండి అందరికీ అర్థమయ్యి నవ్వు పుట్టిస్తాయి అన్నాడు చిట్టి మర్నాడు విశ్వనాథంతో. విశ్వనాథం కాసేపు ఆలోచించాడు. మిగతా మూడు బాగున్నాయి, కానీ గిరీశం వెంకటేశం ఇంగ్లీష్లో మాట్లాడుకునే దృశ్యం అందరికీ అర్థం అవదేమో. అందులోని హాస్యం అర్థం అవ్వాలంటే చూసేవాళ్లకు ఇంగ్లీషు వచ్చి ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామందికి ఇంగ్లీష్ రాదు. నేనొకటి చెప్పనా? నాటకం మొదట్లో గిరీశానికి వెంకటేశానికి మధ్య కొన్ని మాటలు ఉంటాయి కదా, ఆ దృశ్యం తీసుకుందాం అన్నాడు విశ్వనాథం. మీరు చెప్పింది బాగుందండి తాతగారు, అలాగే చేద్దాం.
నాలుగు భాగాల్లోనూ అందరూ వేరువేరు నటులు ఉంటారు. ఎవరికీ ఐదు నిమిషాల కంటే ఎక్కువ పాత్ర ఉండదు. తాతగారు, మీరు లుబ్ధావధాన్లు పాత్ర వెయ్యాలి అన్నాడు చిట్టి. నువ్వు చెప్పాక తప్పుతుందా నాయనా అంటూ పెద్దగా నవ్వుతూ చిట్టి భుజం చరిచాడు విశ్వనాథం. నరహరిగారు, మీరు పొడుగ్గా సన్నగా ఉంటారు, మీరు గిరీశం పాత్ర వెయ్యాలి. అలాగేరా నాన్నా. మరి వెంకటేషు పాత్ర ఎవరు వేస్తారు చెప్పమా? ఇక్కడెవరూ చిన్నపిల్లలు లేరు కదా అంటూ ఆలోచనలో పడ్డాడు చిట్టి. నువ్వే వేసేయబోయి పర్వాలేదు అన్నాడు విశ్వనాథం. మహాలక్ష్మి కల్పించుకుంది. వద్దు అన్నయ్య గారు, అసలు ఇలా మీ అందరి చేత నాటకాలు వేయించుతున్నాడంటేనే ఇక్కడ అందరూ ఏమనుకుంటారో అని భయంగా ఉంది. మేము ఇక్కడి వాళ్ళం కాదు, వాడిని వదిలేయండి అంది బతిమాలుతో. అప్పుడే అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ విన్న సిస్టర్, అమ్మగారు మీరేం భయపడక్కర్లేదు, డాక్టర్ గారు ఏమీ అనరు, పోనీ నేను చెప్తాలేండి. ఎంత? అన్నీ కలిపి అరగంట అంతే కదా, మరేం పర్వాలేదు. మీ అబ్బాయి ఇక్కడికి వస్తున్న దగ్గర నుండి వీళ్ళందరూ ఉత్సాహంగా ఉంటున్నారు. ఆ విషయం నేను డాక్టర్ గారికి చెప్తే ఆయన చాలా సరదా పడ్డారు. తల్లి, నువ్వు చెప్దు ఒకసారి, నాటకం అనగానే నాకు కూడా ఉత్సాహంగా ఉంది అన్నాడు విశ్వనాథం. సరే, వెంకటేశం పాత్ర ఎవరు వెయ్యాలో డాక్టర్ గారితో మాట్లాడాక తెలుస్తుంది కదా, మిగతా పాత్రల గురించి చూద్దాం అన్నాడు విశ్వనాథం. శివ, నువ్వు మధురవాణి పాత్ర వేస్తావా? అప్పటికి స్త్రీలు నాటకాలలో నటించే పద్ధతి ఇంకా రాలేదు. శివ మొహమాటంగా నవ్వాడు. నాకసలు నటన అంటే ఓనమాలు కూడా తెలియవు బాబాయ్ గారు అన్నాడు కాస్త సిగ్గుగా. మరేం పర్వాలేదు, మనం పోటీలకు వెళ్ళడం లేదు, సరదాకు వేస్తున్నాం అంతే, మేమున్నాం కదా నేర్పడానికి అన్నాడు విశ్వనాథం. మరి పూటకూళ్ళమ్మా? నేను వేస్తాను అన్నాడు నలభై ఏళ్ల గురునాథం అన్న వ్యక్తి. అతను మరో ఇద్దరు ముగ్గురు కూడా ఈ మధ్య చిట్టి వాళ్ళు కూర్చుంటున్న చెట్టు కింద కూర్చుంటున్నారు. సరే, పొద్దున్న నేను పెద్ద డాక్టర్ గారిని ఈ బాబు నాటకంలో వేయవచ్చా అని అడుగుతాను అంటూ అక్కడి నుండి కదిలింది సిస్టర్. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.